ఉయ్యూరు ఈ రోజున పద్దెనిమిది ఐదున పట్టణంలోని ఉన్నటువంటి ఉయ్యూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎన్నికల ప్రక్రియ కార్యక్రమం పూర్తయిన సందర్భంగా నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటుగా ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం కార్యక్రమంలోని పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ జోగి రమేష్. ఈ కార్యక్రమంలోని నియోజకవర్గం ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం అన్న. అక్కలు చెల్లెళ్ళు, ఎలక్షన్ ప్రక్రియ మొదలైంది. ఆ క్షణం నుంచి కూడా గత మూడు నెలలుగా నాతో పాటు శ్రమించిన ప్రతి ఒక్కరికి కూడా జగనన్న మరలా ముఖ్యమంత్రి కావాలి, మరలా మన పెనమలూరు గెలవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వారి శాయశక్తులా పనిచేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారం చెప్తూ చాలా సంతోషం. మన పడ్డ కష్టానికి బ్రహ్మాండంగా ఫలితం వస్తూ ఉంది. అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. సర్వేలు చెప్పడం కాదు, మనం జనం దగ్గరికి వెళ్ళినప్పుడు జనం మనతో మాట్లాడిన విధానం మనం చూసాం. మూడు నెలలుగా ఫ్యాన్ గుర్తు కొట్టేస్తాం, జగన్ నా కొడుకు, జగన్ అన్న నా తమ్ముడు, జగన్ నా తమ్ముడు, జగన్ అన్నయ్య అని చెప్పేసి ప్రతి ఒక్కడు. ఇంతకుముందు చాలా ఎన్నికల్లో మనం కూడా ప్రచారం చేసాం, చాలా ఎన్నికల్లో తిరిగాం, అనుభవం ఉంది మనకి. ఈ ఎన్నికల్లో మనం చెప్పకముందే పెద్దవాళ్ళు సైతం, వృద్ధులు సైతం ఫ్యాన్ గుర్తు చూపించడం కానివ్వండి, జగన్ని అంటే మన ముఖ్యమంత్రి గారిని ఓన్ చేసుకోవటం కానివ్వండి, ఈ క్లియర్గా చూసాం. ఈ పరిస్థితుల్లో ఎప్పుడూ చూడనటువంటి అరాచకాలు కూడా ఈ ఎలక్షన్లో చూసాం. అంటే ఎంత పెద్ద ఎత్తున జరిగిందంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో, అంటే హాస్పిటల్ ఏమో పెత్తందారులది, హాస్పిటల్లో పనిచేసే వాళ్ళేమో మన బీదబిక్కి, అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు కాపులు.
పెత్తందారుల హాస్పిటల్లో పనిచేసే మన వాళ్ళని హాస్పిటల్ వాళ్ళందరూ కూడా ఆ హాస్పిటల్లో మేనేజ్మెంట్ స్టాఫ్ అందరూ కూడా పిలిచి ఫలానా పార్టీకే సైకిల్ గుర్తు ఓటేయాలని చెప్పిన పరిస్థితి మనం చూసాం. అంటే ఈ ఎన్నికలోనే స్పష్టంగా పెత్తందారులు ఎంతగా బరి తెగించారు అన్నదానికి నేను మీకు చెప్పే ఉదాహరణ. స్కూల్స్, కాలేజెస్, ఆ యాజమాన్యాలు పెత్తందారులు, అందులో పనిచేసేవాళ్ళు మనవాళ్ళు, వాళ్ళందరినీ కూడా పిలిచి సైకిల్ గుర్తు ఓటేయాలి, చంద్రబాబు నాయుడికి మద్దతు ఇమ్మని చెప్పి చెప్పారు. కౌలు చేసుకునే మన వాళ్ళని బెదిరించారు. అంటే కౌలు నీకు ఇవ్వం, లేదు వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు అందరూ కూడా డబ్బులు ఇమీడియట్ కట్టని మెడ మీద కత్తి పెట్టిన పరిస్థితులు చూసాం. అపార్ట్మెంట్లు ఖాళీ చేయమన్న పరిస్థితులు చూసాం. అంటే పెత్తందారుల పోకడలు ఎట్లా ఉంటాయి అనేది రుచి చూసిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే మన పెదపూడి నియోజకవర్గం. ఎంతగా తెగించారు, ఎంతగా బరి తెగించారు అన్నదానికి ఎన్ఆర్ఐలు వచ్చి ఆ ఓళ్ళల్లో తిష్ట వేసి మన వాళ్ళని ప్రలోభాలకు గురి చేసిన పరిస్థితులు చూసాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జనం మొత్తం కూడా వాడు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా అక్కడ తలకాయ ఉంచాడే కానీ బూత్లో మాత్రం తల ఎత్తుకొని ఫ్యాన్ గుర్తు ఓటు. ఇది స్పష్టంగా వాడు చెప్పిందే. ఆ తర్వాత ఈ రెండు మూడు రోజులు ఎలక్షన్ అయిన తర్వాత జరిగే ప్రక్రియలో మమ్మల్ని ఇట్లా చేశారు, అయినా సరే మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేసాం, మాకు జగనన్న కావాల్సిందే అని చెప్పిన పరిస్థితులు మనం చూసాం. దేవుడు అన్నాడు, ప్రజలు మన పట్ల సానుకూలంగా ఉన్నారు, తప్పనిసరిగా జూన్ నాలుగో తారీఖున ఫలితాలు మనకు అనుకూలంగా రాబోతా ఉన్నాయి. ఎందుకంటే రెండే రెండు, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత అనేది ఎక్కడ మనం చూడాల ప్రచారంలో. చంద్రబాబు నాయుడు రావాలి అని చెప్పేసి ఎవరు కోరుకోలే. చంద్రబాబు నాయుడు పెద్ద పుడింగాడు, వాడు వచ్చేది పొడి చేస్తాడని ఎవరు అనుకోలే. ఎవరు కూడా చంద్రబాబు వచ్చే మాకేం దోషి పెట్టారు. చంద్రబాబు జగనన్న వల్ల మేము లబ్ధి పొందాం, మేము మాకు మేలు జరిగింది, మాకు పథకాలు వచ్చినాయని చెప్పారు తప్ప మాకు పిల్లలు చదువుకున్నారనో లేకపోతే ఇంకోటనో ఇంకోటి చెప్పారు తప్ప చంద్రబాబు నాయుడు వస్తే మాకు ఇది చేస్తారని ఎప్పుడు చెప్పాల. అంటే సైగా చాలా మంది ఏదో రెచ్చగొడితే కార్యక్రమం చేస్తాను పందాలుగా, ఇవాళ పందాలు కాయమంటే మళ్ళీ ఎవడు వచ్చే పరిస్థితి కూడా నాకు అయితే లేదు. ఈ పరిస్థితుల్లో ధైర్యంగా ఉండండి. జూన్ నాలుగో తారీఖున సంబరాలు చేసుకోబోతాను, దానికి రెడీగా ఉండమని చెప్పేసి మన శ్రేణులు అందరూ చెప్తాం.
ఈ పరిస్థితుల్లో చాలా చోట్ల కేసులు పెట్టడం, అదేవిధంగా మన బూత్ దగ్గర
మా బూత్లో ఇద్దరు కేసీపీ క్యా కాలనీలో కూర్చొని బెదిరేశారండి.
రామచంద్రరావు కానీ కళామన కానీ అక్కడ మదన బూత్ దగ్గర అనుకుంటా అక్కడ జరిగిన గొడవలో కేసులు పెట్టడం.
మా బూత్లో మాత్రం రెండు క్యాండిడేట్లు బెదిరేశారు కూర్చొని.
ఇదే విధంగా మన మన సురేష్ రెడ్డి బోళపాడులో బయట వరకు ఇప్పటికే ఇరవై మంది కూడా వచ్చున్నారు. ఈ క్రమంలో ఒక నలుగురు మన పార్టీ లీడర్లకి కార్యకర్తలకి దెబ్బలు కూడా తగిలిన క్రమం కూడా చూసాం. మన ఆరేపల్లి రాము మా సోదరుడు కానీ, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి అని తాడిగడపలో అతనికి చెయ్యి ఫ్రాక్చర్ అయింది, ఇరిగింది. భాష అని చెప్పి మనోడికి చెయ్యి ఇరిగింది. అదేవిధంగా మన మనోజ్ నాలుగు నెలల నుంచి ఎక్కడ ఏ భోజనాలు కావాలన్నా కొన్ని లక్షల మంది కొండి పెట్టాడు మనోజ్. మనోజ్ కూడా దెబ్బ తగిలి. ఈ క్రమంలో మన కార్యకర్తలకు దెబ్బ తగిలిన నా మీద కూడా ఇప్పుడు ఒక మూడు కేసులు పెట్టినట్టున్నారు, పిల్లల మీద పెట్టారు. అయినా సరే ఆ రోజు పోరంకిలో ఉన్న సన్నివేశం కూడా మీకు తెలుసు. అక్కడ కన్నా మనం అడ్డుకొని నిలబడకపోతే నిన్న నాడే చెప్పినట్టున్నారు వెయ్యి ఓట్లు రెండు వేల ఓట్లు ఆపారని. అదే అదే స్పాట్లో కన్నా మనం నిలబడపోతే ఆ రెండు గంటల ఇంకొక రెండు వేలు ఓట్లు దొంగ ఓట్లు వేసే ప్రక్రియ ఎంత చండాలంగా తయారంటే ఈ పెత్తందారులు పనికి మాలినోళ్ళు. అంటే ఆడవాళ్ళు మనం తిట్టకూడదు కానీ తెగించే బజార్లు బట్టలు మార్చుకోవడాలు ఎంత దరిద్రంగా తయారు. నాకు తెలిసి మన వాళ్ళని ఏదో పేదవాళ్ళని ఏదో అంటారు కానీ అలాగా జనం ఏదైనా ఉన్నారంటే ఈ పెత్తందారుల జనమే. ఈ పెత్తందారుల కొంపలో ఉండేవారు రోడ్ల మీదకి వచ్చేసి బట్టలు మార్చుకోవడం ఏంటి పనికి మాలినోళ్ళు. ఒక పక్క ఒకసారి నైటీ, ఒక పక్క ఏమో పంజాబీ డ్రెస్సు, ఒక పక్క ఏమో చీర, ఇంత పనికి మాలిన వాళ్ళ తయారై ఓట్లు వేశారు. అయినా సరే వీళ్ళకి బుద్ధి చెప్తాం. జూన్ నాలుగున తప్పనిసరిగా దేవుడు ఆశీర్వాదం మనకుంది, ప్రజల దేవుళ్ళనే వీళ్ళకి ఏ విధంగా చెప్పాలో ఏ విధంగా మనం సాయం చేయాలనేది ప్రజలే నిర్ణయిస్తారు. ఇంత తయా ఇంత దరిద్రంగా తయారైన సంస్కృతిని కూడా అంటే మన తెలుగు సంస్కృతిని కూడా చండాలం చేసిన ఈ పెత్తందారుల వ్యవస్థ. ఈరోజు అందరూ కష్టపడ్డారు, అందరూ కూడా ఎక్కడా కూడా పొరపాటు లేకుండా తమ శక్తి వంచన లేకుండా పనిచేశారు. అందరూ ప్రాణం పెట్టి పార్టీని నిలబెట్టిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా నమస్కారం చెప్తూ, ఇదే విధంగా మనం ఎట్లా ఏ విధంగా అయితే మన కుటుంబం చక్కగా కూర్చొని మాట్లాడుకుంటున్నామో ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసుకుని ముందుకెళ్లే విధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉందాం, బాధ్యతతో ఉందామని చెప్పేసి మీ అందరూ కూడా తెలుపుకుంటూ మీ వాడిగా, మీ సోదరుడిగా, మీ కుటుంబ సభ్యుడిగా ఎప్పుడు కూడా మీ జోగి రమేష్ ఎప్పుడు ఇట్లానే ఉంటాడు, మీతో పాటే ఉంటాడు, తోడుగా ఉంటాడని చెప్పి తెలుపుతూ అందరికీ కూడా అందరికీ నమస్కారం.